ఓం సాయిరామ్. మీకు తెలుసా బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఏమిటి? బొంబాయి రవా హల్వా. ఎందుకంటే బొంబాయి రవాలో మీకు ప్రోటీన్ ఉంటుంది, హై ఫైబర్ ఉంటుంది, బి వన్ ఇంకా బి నైన్ మీ బ్రెయిన్కి బూస్టప్ చేస్తుంది, ఇంకా మీ ఇమ్యూనిటీకి స్ట్రాంగ్ చేసేస్తుంది. దీంట్లో ఐరన్, మెగ్నీషియం అండ్ జింక్ ఉంది. ఇది మీకు కాల్షియం డెఫిషియన్సీ ఉంటే కవర్ చేసేస్తుంది, మీ బోన్స్కి స్ట్రాంగ్ అండ్ హెల్దీ చేస్తుంది, మీ మజిల్స్కి స్ట్రాంగ్ చేస్తుంది, ఇంకా మీ నర్వ్స్కి చాలా హెల్దీ చేసేస్తుంది. ఇంకా మనం ఏ టూ కావు నెయ్యి ఉంటుంది కదా, దాంట్లో మంచిగా దానికి రోస్ట్ చేస్తే ఏ టూ కావు నెయ్యిలో వైటమిన్ డి ఉంటుంది, వైటమిన్ కే ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ, ఇంకా యాంటీ స్ట్రెస్, యాంటీ ఏజింగ్, ఇంకా మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీ ఉంటుంది. మీకు స్కిన్ ఎప్పుడు ఖరాబ్ అవ్వదు, మీ జుట్టు ఎప్పుడు పడదు, ఇంకా మీ జుట్టు చాలా సిల్కీ అవుతుంది, టెక్స్చర్ చాలా మంచి ఉంటుంది. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంది, ఆక్సిజన్ మంచిగా సెండ్ చేస్తుంది, ఇంకా కార్బన్ డైఆక్సైడ్ తీసేస్తుంది. దాంట్లో యాంటీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ప్రాపర్టీ ఉంటుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే మీ మైండ్లో, మీ బాడీలో ఎక్కడైనా స్ట్రెస్ ఉందంటే ఆ స్ట్రెస్కి రిలీజ్ చేసేది పని చేస్తుంది ఏ టూ ఆవు నెయ్యి. ఇంకా మనం దాంట్లో బెల్లం వేస్తే బెల్లంలో ఐరన్ ఉంటుంది. మీకు B twelve deficiency, iron deficiency, haemoglobin deficiency ఉంటే కవర్ అయిపోతుంది. దాంట్లోనే మనం కొన్ని నట్స్ వేసేస్తున్నాం, కాజు, బాదాం, పిస్తా, అక్రోట్, ఇది అన్ని, ఇంకా ఇలైచి, కుంకుమ పువ్వు, ఇది అంతా పెట్టేస్తే మనకు ప్రోటీన్ కవర్ అయిపోతుంది, వైటమిన్ కే కవర్ అయిపోతుంది, వైటమిన్ బి కవర్ అయిపోతుంది, zinc, potassium, phosphorus, magnesium, selenium, iron అంతా కవర్ అయిపోతుంది ఈ నట్స్తో. సో ఇది ఆల్ ఇన్ వన్ హల్వా. మీకు డెలివరీ అయింది, బాడీలో ఎప్పుడు పెయిన్స్ రాకుండా ఉంటే హల్వా తినాలి. సి సెక్షన్ అయింది, ఫస్ట్ హల్వా తినండి, వేరే ఏం తినకండి. కానీ ఈ హల్వా, బొంబాయి రవా హల్వా తింటే మీకు ఎప్పుడు బాడీ పెయిన్స్ రాదు, మస్కులర్ పెయిన్స్ రాదు, జాయింట్ పెయిన్స్ రాదు, ఎప్పుడు కాన్స్టిపేషన్ అవ్వదు. పొద్దున లేసి బ్రెడ్ బటర్ తినేస్తే కాన్స్టిపేషన్ వస్తుంది, ఇంకా వన్ ఎయిటీ డిజీజ్ వస్తుంది. చేయండి. Daily morning breakfast should be Bombay rava halwa. తింటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంది. ఓం సాయిరామ్.